మనం అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఆ పింక్ కలర్ని కూడా మనం గోడలకి కానీ ఫ్లోర్కి కానీ వాడినా చాలా చాలా ప్రాబ్లమ్స్ అండి. జనాలు ఏమంటారు అని అంటే ప్రతి ఒక్కళ్ళ సమస్య, నేను చాలా పూజలు చేస్తున్నానమ్మా, నేను చాలా పరిహారాలు చేస్తున్నాను, ఎందుకు నన్ను భగవంతుడు కరుణిస్తలేదు అంటే భగవంతుడు లేడా, లేకపోతే ఇంకా ఎన్నో ఎన్నో అంటే వాళ్ళు బాధని మనం అర్థం చేసుకోవాలండి. నేను కాదని అంటలే. అంటే డిప్రెషను, ఇంకోటి ఏంటి స్వామి కరుణించట్లేదు, ఈ అప్పులు ఇంతేనా, ఇలాగన్న బాధలు వాళ్ళు చెప్తున్నారు, నేను కాదను. కానీ మనం చేసే తప్పు వలన భగవంతుడు మనల్ని కరుణించటం లేదు. కాబట్టి ఎవరికైనా సరే ఇలాంటి ఫ్లోర్ ఉందనుకోండి, దాన్ని ఫస్ట్ మార్చేయండి. కొత్తగా వేసుకునే వాళ్ళు ఇలాంటిది వేసుకోకండి. ఇంకొకటి ఏంటంటేనండి, ఇప్పుడు నేను చెప్పిన పరిహారం అంటే ఎవరైతే ఎక్కువగా బాధలు పడుతున్నారు అంటే అసలు మూలం ఎక్కడ ఉన్నది, అసలు ఎందు గురించి మనం బాధపడుతున్నాం అన్నదానికి మీరు నా దగ్గరికి రాలేరు. కానీ నేను ఇప్పుడు చెప్పే మాటలు కనుక మీరు